ఏజెన్సీ జిల్లాగా కొనసాగుతున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల ప్రత్యేక నిధులతో, ప్రత్యేక పథకాలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు అమలవుతున్నాయి. అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమగ్ర సమాచారంతో దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని Bhadrachalam road railway station remodelling పనులు అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద వేగవంతంగా జరుగుతున్నాయి. మోడర్నైజేషన్లో భాగంగా స్టేషన్ లోపల పరిసరాల్లో పరిశుభ్రత పాటించే విధంగా ఏర్పాట్లు చేయనున్నారు. మొక్కల పెంపకం, ప్రయాణికులకు వెయిటింగ్ హాల్స్, టాయిలెట్స్, లిఫ్ట్లు, ఎస్కలేటర్లు, ఉచిత వైఫై సదుపాయాలతో పాటు వన్ స్టేషన్ వన్ ప్రోడక్ట్ దుకాణాలను రైల్వే స్టేషన్ ముందు వెనుక భాగంలో చిన్న గార్డెన్ల వంటివి ఏర్పాటు చేస్తున్నారు. కాగా రైల్వే ప్రయాణికులకు అధునాతన హంగులతో, మౌలిక సదుపాయాలతో ఆహ్లాదాన్ని అందించే విధంగా రైల్వే స్టేషన్ల అభివృద్ధికి ఇటీవల కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అమృత భారత్ స్టేషన్ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్న పలు రైల్వే స్టేషన్లలో రీమోడలింగ్ చేస్తున్నారు. అందులో భాగంగా తెలంగాణ నుంచి మొదటి విడతలో ఇరవై ఒక్క రైల్వే స్టేషన్లు ఎంపికయ్యాయి. ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపడుతున్నారు. వానాకాలం ధాన్యం కొనుగోలు ప్రక్రియలో భాగంగా జిల్లాలో ధాన్యం కొనుగోలు కార్యక్రమాన్ని ప్రారంభించారు. అందులో భాగంగా రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చివరి గింజ వరకు నాణ్యమైన వడ్లను మద్దతు ధరపై కొనుగోలు చేసి రైతులకు నలభై ఐదు గంటల్లోగా డబ్బులు చెల్లించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కార్యక్రమాన్ని చేపట్టింది. అదేవిధంగా సన్నధాన్యంకు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించింది. ఏ గ్రేడ్ ధాన్యానికి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, బి గ్రేడ్ ధాన్యానికి రెండు వేల మూడు వందల రూపాయలు మద్దతు నిర్ణయించినట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా నూట అరవై ఐదు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. మొత్తంగా రెండు లక్షల తొంభై ఐదు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. Cotton corporation of India C C I ద్వారా కేంద్ర ప్రభుత్వం పత్తి కొనుగోలు కార్యక్రమాన్ని చేపడుతుంది. అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రైతులు తమ పత్తిని సీసీఐ కేంద్రాల్లో విక్రయించేలా అధికారులు చర్యలు చేపడుతున్నారు. సీసీఐ నిబంధనలకు అనుకూలంగా పత్తిలో తేమ శాతం ఎనిమిది నుంచి పన్నెండు లోపు ఉండేలా సీసీఐ నిబంధనలకు అనుగుణంగా మద్దతు ధరలను ప్రకటించింది. ఎనిమిది శాతం తేమ ఉన్న పత్తికి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలు, పన్నెండు శాతం తేమ ఉన్న పత్తికి ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయల ధర ప్రకటించింది. తాజాగా రైతుల ఆందోళనను దృష్టిలో ఉంచుకున్న సీసీఐ పత్తి కొనుగోలు కొత్తగా అమలు చేసిన L one, L two, L three విధానాన్ని నిలిపివేసి పాత పద్ధతిలోనే ఒకేసారి అన్ని మిల్లుల్లో కొనుగోలుకు అంగీకరించింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఐటీసీ గెస్ట్ హౌస్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నాలుగు రాష్ట్రాల సరిహద్దుల అధికారులతో సమన్వయ సమావేశం జరగ్గా డీజీపీ జితేందర్ పాల్గొన్నారు. మావోయిస్టు కదలికలపై, ప్రస్తుత కార్యాచరణలపై తీసుకుంటున్న చర్యలపై పోలీస్ ఉన్నతాధికారులు డీజీపీకి వివరించారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సమగ్ర కుటుంబ ఇంటింటి సర్వే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కొనసాగుతుంది. భద్రాద్రి జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల ఎనభై ఒక్క గ్రామ పంచాయతీలు, నాలుగు మున్సిపాలిటీలు ఉన్నాయి.
సమగ్ర సర్వే కోసం రెండు వేల మూడు వందల ఎనభై ఆరు మంది ఎన్యూమరేటర్లను నియమించారు. వీరు రెండు వేల ఏడు వందల అరవై ఒక్క బ్లాకుల్లో సర్వే చేయాల్సి ఉంది. ఒక్కో ఎన్యూమరేటర్కు గరిష్టంగా నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందలకు పైగా కుటుంబాలను కేటాయించారు. అలాగే సర్వే పర్యవేక్షణకు ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించారు. స్టిక్కరింగ్ ముగియగా ప్రతి కుటుంబంలో యాభై ఏడు కాలాలలో డెబ్బై ఐదు ప్రశ్నల వరకు ఇంటి యజమానుల నుంచి వివరాలు సేకరిస్తున్నారు. కార్తీక మాసం సందర్భంగా దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాద్రి దివ్యక్షేత్రంలోని గోదావరి తీరం భక్తజనులతో రద్దీగా మారింది. ప్రముఖ పుణ్యక్షేత్రం భద్రాద్రి రామయ్య సన్నిధిలోనూ జిల్లా వ్యాప్తంగా పలు శైవాలయాల్లోనూ తెల్లవారుజాము నుంచి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఆలయాలలో ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తున్నారు. ఇవి ఈ వారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా విశేషాలు. Bureau report, Doordarshan news.